వ్యాఖ్యానాలు చేస్తూ ఆమెని అందరినీ రెచ్చగొడుతూ కయ్యానికి కాలు దూవుతున్నట్టుగా ఆమె ప్రచారం చేస్తుంది. ఆమె వాళ్ళ మామ గెలుపు ఉద్దేశంతో కాదు, గొడవలు పెట్టుకోవాల, గొడవలు సృష్టించి ఏ విధంగానైనా కానీ ఎలక్షన్ని ఆపాలనే ఉద్దేశమో లేకపోతే మరి వాళ్ళకి వేరే దృష్టి ఏంటంటే వాళ్ళైతే ఎక్కడా మంచి పని చేయలే. రండి ఏ వీధికైనా వెళ్దాం, మీరు ఇప్పుడు పొదలకూరు మొత్తం ప్రచారం చేశారు కదా, ఏ వీధిలో అయినా ఎవరు సిమెంట్ రోడ్డు వేశారు, ఎవరు సైన్ సైడ్ డ్రైన్స్ కానీ ఎవరు నిర్మించారు, ఆ ఏరియాలో సమస్యలు ఎవరు ఎవరు ఏ నాయకుడు చేశాడు, మీరు రాండి ఏ వీధికైనా పోదాం, అక్కడే తెలుసుకుందాం. మీ మీ మామగారు చేసిన మంచి పని, మా నాయకుడు చేసిన మంచి పని ఆ ఆ వీధిలోనే తెలుసుకుందాం. మాకు అసత్య ప్రచారాలు చేయాల్సిన అవసరం లే. ప్రభుత్వం అవి చేయలేదు, ఈ చేయలేదు, అసలు యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదు, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, ఇదన్నీ ప్రజల ప్రజలకు తెలియదేం కాదు. మీరు ప్రచారాలు చేసిన దాని మీదట అందరూ అవి నమ్మేసి మీకు ఓట్లు వేస్తారనుకోవటం అది మీ అత్యాశ అవుతుంది. కాబట్టి మేము ప్రతిపక్ష పార్టీలకి ఒకటే ప్రశ్న చేస్తూ ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము, అభివృద్ధి ఎవరు చేశారు, మీరు ఏదన్నా చేస్తుంటే మీరు అది ప్రచారం చేసుకోండి, మీ తప్పులే, మీరు చేసాం మేము మాకు ఓట్లు వేయండి అని చెప్పానని. మీరు అసత్య ప్రచారాలు చేస్తే జనాలు ఎవరు నమ్మరు, నమ్మే పరిస్థితుల్లో లేరు. ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి నువ్వు వచ్చావు, ఇక్కడ పరిస్థితులు ఏమీ తెలియదు నీకు, ఎవరు ఏం చేశారా, మీ మామ ఏం చేశారా కూడా తెలియదు. ఇక్కడ ఏదన్నా పక్కన వాళ్ళు వచ్చేసి ఆ పూటగా అక్కడికక్కడికి వచ్చేసి అమ్మ ఇది మనం చేసాం, ఇది మనం చేసాం అని చెప్పినానంటే చెప్పుకునేదానికి ఏమీ లేవు మీకు.
ఈ రోజు రోజు మార్చి రోజు వస్తూ ఉన్నాయి. అది కూడా రోజు ఇవ్వాలనే ఉద్దేశంతో మూడు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు పెట్టి డ్యామ్ నుంచి సపరేట్ లైన్ వేశారు. ఇంకొక పది రోజులు ఒకటి పూర్తవుతుంది. మంచి పనులు చేయాలంటే మనసు ఉండాలా, ప్రజలకు చేయాలని కోరిక ఉండాలా. ఒక అవకాశం మనకు వచ్చింది, ఆ ఆ పదవిని అడ్డం పెట్టుకొని మంచి చేయాలి, ప్రజల్లో గుర్తింపు రావాలనుకోవాలి. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని మనం బతకాలా, దాన్ని పట్టుకొని చేయాలా, దాన్ని పట్టుకొని దోచుకోవాలనే ఉద్దేశం ఎవరు చేయకూడదు. షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు నుంచి వచ్చినాయి. ఎక్కడైనా గోవర్ధన్ రెడ్డి వచ్చిన హయాంలో ఒక్కటైనా డబ్బులు తీసుకుని ఇచ్చినట్టు ఎక్కడైనా ఉందా? మీ హయాంలో ఎన్ని మాటలు వచ్చినాయి? మూడు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు తీసుకున్నట్టు రాలేదా? ఎన్ని ఇట్టని వ్యవసాయ పనిముట్ల విషయంలో రాలేదా? ఎరువుల విషయంలో రాలేదా? మా హయాంలో ఏమైనా వచ్చినాయా? నీతిగా చేయాలి, ఒక వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని చేయాలి. కానీ మీరు అవినీతి చేస్తూ అభివృద్ధి చేయలేకుండా ఉంటే, మేము అభివృద్ధి చేస్తూ అవినీతి చేయకుండా పరిపాలిస్తుంటే మీరు మాట్లాడతారా? అది తెలుసుకోకుండా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. దయచేసి అభివృద్ధి విషయంలో మీరు ఎక్కడికి వచ్చినా మేము మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. ఏ వీధికైనా రండి, పొదలకూరులో ఏ మండలం, పొదలకూరులో ఏ గ్రామానికైనా రండి, ప్రతి వీధికి రోడ్డు ఉంది, ప్రతి ఊరికి రోడ్డు ఉంది. మీ హయాంలో నువ్వు చేయించలేకపోయావు కదా, చూడుపో రోడ్లు ఎలా ఉంటుందో చూడండి.
వంటి సభ్యులలో ఒకరు నాతోటి మహిళ, ఆ మహిళని కించపరచడం అనేటువంటిది కాదు. కానీ ఆమె ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికల ప్రచార నిమిత్తం పొదలకూరుకు రావడం జరుగుతుంది. ఈ ప్రచారంలో భాగంగా ఆమెకు తెలుసో తెలియకో ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళ మామయ్యకే ప్రజల సమస్యల గురించి వాళ్ళ మామయ్యకే సరిగా తెలీదు. అటువంటిది ఆమె నాకే ఆమెకి తెలిసినట్లుగా మాట్లాడుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఏమైపోయారా, వాళ్ళ ఇబ్బందులు ఏందా అనేది తెలుసుకోవడానికి ఒక్కసారి కూడా వాళ్ళకి సంబంధించినటువంటి సభ్యులు కానీ ఎవరైనా కానీ ఒక్కరు కూడా ప్రజల్లోకి వచ్చి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవడానికి ముందుకు రాలేదు. కానీ ఈ ఎన్నికల ప్రచారానికి ఒక్కసారి వచ్చి అసలు వచ్చి ఉన్న సమస్యల గురించి మాట్లాడకుండా తనకి సంబంధించినటువంటి ప్రచారం చేసుకోకుండా ఇంకా ఎక్కువగా మాట్లాడుతుంది ఆమె. ఈ ఐదు సంవత్సరాల్లో కరోనా వచ్చినటువంటి కష్ట సమయంలో కూడా, ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనా సమయంలో కూడాను ఆ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ మామగారు కానీ, ఆమె కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, ఎవరైనా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి ప్రజలు చనిపోయారా, బతికున్నారా, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, వాళ్ళకున్న కష్టాలేంటి, అటువంటి సమస్యలు తెలుసుకోవడం.